స్త్రీ దేవుని దృష్టిలో దయ పొందినటువంటిది అన్నది మనం ఫస్ట్ ఎక్కడ చూస్తామంటే లూకా సువార్తలో ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఇరవై తొమ్మిదో వచనం,
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ముప్పై ముప్పై ఒకటి.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుని సన్నిధి నుంచి తన దూతను పంపించి దేవుడు మరియ తన దృష్టిలో దయ పొందినటువంటి వ్యక్తిగా, కృప పొందినటువంటి వ్యక్తిగా దూతను పంపిస్తే దూత చెప్తున్నటువంటి మాట, దయాప్రాప్తురాలా నీకు శుభము. ఆ సమయములో మరియమ్మ కొద్దిగా భయపడినట్లుగా ఉండిండొచ్చేమో అనే దాని అనే విషయం దేన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే, దూత అంటుంది, మరియా భయపడకు, నీవు దేవుని యొక్క దృష్టిలో కృప పొందిన దానవు. హల్లెలూయా. మన దగ్గరికి దేవుని యొక్క దూత వచ్చి, అమ్మా నీవు దేవుని దృష్టిలో కృప పొందినటువంటి వ్యక్తివి, నీవు ధైర్యంగా ఉండు, ఏ విషయంలో నీవు అధైర్యపడవద్దు అని మనతో ప్రత్యేకంగా పర్సనల్గా మన ఇంటిలోనికి దూత ప్రవేశించి చెప్తే మనకు ఎంత సంతోషము ఉంటుంది, ఎంత భయము ఉంటుంది. అయితే భయపడవలసినటువంటి అవసరత లేదు. ఈ సమయంలో ప్రభువు మనందరితో చెప్తున్నటువంటి మాట, నీవు ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ప్రభువు చెప్తున్నటువంటి, నీవు సర్వశక్తుని యొక్క దృష్టిలో కృప పొందినటువంటి వ్యక్తివి. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన నీవు కృప పొందినటువంటి వ్యక్తివి అన్నప్పుడు thank you Jesus, హల్లెలూయా అని నీవు స్పందించి కృతజ్ఞత తెలియచేస్తావో అది నీకు స్వతంత్రింప చేయబడినట్లు. ఆమేన్. అంటే నీవు స్పందిస్తున్నట్టు, తండ్రి యొక్క దానికి నీవు అంగీకారం తెలియపరుస్తున్నట్టు, నువ్వు స్పందిస్తున్నట్టు, దానికి విధేయత చూపిస్తున్నట్టు. అలా కాకుండా నీ దగ్గరికే వచ్చి నీవు చాలా ఇష్టము, బహుప్రియురాలివి దేవునికి అంటే అస్సలు మనము రెక్లెస్గా, నిర్లక్ష్యంగా, నెగ్లెక్ట్గా, ఎవరోలే అన్నట్లు ఉన్నామనుకో, ఎలా ఉంటుంది? మనకు నష్టమా, దేవునికి నష్టమా? దేవునికి కూడా నష్టమే. ఎందుకు అంటే నిన్ను ఎంతో ప్రేమించి ఆయన అనాది సంకల్పము చేత నిన్ను ఏర్పరచుకొని నీ పట్ల ఆయన కలిగిన ఉద్దేశము, నీ పట్ల ఆయన కలిగిన ప్రణాళిక నెరవేర్పు కొరకే ఆయన నిన్ను ఎన్నుకొని ఉన్నాడు గనక నీవు దానికి విధేయత చూపెట్టకపోతే, దానికి లోబడకపోతే, దానికి స్పందించకపోతే ఆయన యొక్క ప్రణాళికకు కూడా నష్టం. కనుక ఆయన నీతో ఏది చెప్తూ ఉన్నా, ఏమి మాట్లాడుతూ ఉన్నా, వాక్యం ద్వారా మాట్లాడుతున్నా, స్వరం ద్వారా మాట్లాడుతున్నా, నీ ఆలోచనలో నీలో ఉన్న పరిశుద్ధాత్మని స్వరం ద్వారా నువ్వు వింటూ ఉన్నా సరే ఇమ్మీడియట్గా దానికి విధేయత చూపెట్టడం, స్పందించడం అనేది చాలా అవసరం. స్పందించినట్టు స్పందించకపోయినట్లు ఎలా తెలుస్తుంది? నీ హృదయానికి నీకే తెలుస్తుంది. ఆయన మాటను నువ్వు తీసుకుంటున్నావా? దాన్ని హృదయంలో దాన్ని అంగీకరిస్తున్నావా? దాన్ని స్వాగతిస్తున్నావా? ఎంతగా నీవు స్వాగతిస్తావో, ఎంతగా దాన్ని నీవు రిసీవ్ చేసుకుంటావో అంతగా నీవు ఆశీర్వాదాన్ని చూస్తావు. హల్లెలూయా. అయితే మరియమ్మకు దేవుడు ఆ విధంగా దూతను పంపించి చెప్పినప్పుడు ఆమె సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని దూత, ఆయన చెప్పాడు కదా, సర్వోన్నతమైన దేవుని యొక్క సన్నిధిలో నుంచి నేను వచ్చానని చెప్పాడు కదా, ఆమె వెనువెంటనే తన్ను తాను విధేయతగా అప్పగించుకుంది, విధేయత చూపెట్టింది, లోబడింది. అంటే ఏ ప్రణాళికతో, ఏ ఉద్దేశముతో ప్రభువు తనను ఎన్నుకున్నాడో, తన పట్ల కృప చూపిస్తున్నాడు అన్న విషయాన్ని ఆమె గ్రహించి దానికి తనకు తాను విధేయతతో ప్రభువు యొక్క చిత్తం నెరవేర్చబడును గాక, ప్రభు దాసురాలను అనింది. ఆ మాట చాలా ఆశ్చర్యకరమైనటువంటి మాట. ప్రభువు దాసురాలను అంటే దాసులు, దాసి దాసులు అనేటువంటి వారికి వారి సొంత చిత్తం ఉండదు, సొంత ఎమోషన్స్ ఉండవు, సొంత కోరికలు ఉండవు, సొంత ఆలోచనలు ఉండవు, సొంత విల్లింగ్ ఉండదు. అంతగా మరియమ్మ దేవుని యొక్క ప్రణాళికకు, దేవుని యొక్క మాటకు అంతగా తనను తాను సమర్పించుకుంది. ఆమేన్, హల్లెలూయా.